ఇక్కడ టిఫిన్స్ కానివ్వండి, బ్రేక్ఫాస్ట్ కానివ్వండి, ఒక్కసారి టేస్ట్ చూస్తే మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఎక్కడ అనుకుంటున్నారా? మన విజయవాడలో ఉన్న భవానీ విల్లాస్ లో అండి. సో వీళ్ళైతే చాలా టేస్టీగా, చాలా హైజీన్ గా కుక్ చేస్తారండి. అందుకే చాలా టేస్టీగా ఉంది ఫుడ్ అయితే. టేక్ అవే తీసుకుని వెళ్ళాలండి. సో స్టార్టింగ్ ప్రైజెస్ వీళ్ళ దగ్గర 30, 40, 50 నుంచే రీజనబుల్ గా ఉంటాయి. అలాగే మీల్స్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయండి. మన విజయవాడలో ఎక్కడ దొరకని ఇడియప్పం వీళ్ళ స్పెషల్ అండి. ఇంకో స్పెషల్ ఏంటంటే పూరి, చపాతి, పరోటా మనకి గోధుమ పిండితోనే చేస్తారండి. పులిహార దోస టేస్ట్ చూశానండి, ఇంకా అసలు సూపర్ ఉంది. ఆ టేస్ట్ ఇంకా మర్చిపోలేను. పన్నీర్ దోశకైతే నేనైతే ఫిదా అయిపోయాను. ఇడియప్పం నోట్లో పెడితే అలా కరిగిపోతుందండి. కాంచీపురం ఇడ్లీ కొత్తగా ట్రై చేశానండి, నాకైతే టేస్ట్ బాగా నచ్చింది. అలా సాంబార్ ఇడ్లీ, అలా పూరి సూపర్ గా ఉన్నాయండి. మన విజయవాడలో ఫేమస్ అయిన పునుగులు కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. అలాగే కాంబోస్ కూడా ఉన్నాయండి. అంబియన్స్ అయితే చాలా పీస్ఫుల్ గా ఉందండి. సో ప్రైజెస్ కూడా చాలా లో రేంజ్ లో ఉన్నాయి. టేస్ట్ కి టేస్టీ, హెల్తీ కి హెల్తీ అయితే ఉంది ఫుడ్ అయితే. సో ఇంకెందుకు ఆలస్యం అండి, మీరు కూడా విజిట్ చేయాలనుకుంటున్నారా? అడ్రస్ అయితే క్లియర్ గా స్క్రీన్ పైన ఇచ్చేసాను, డిస్క్రిప్షన్ లో కూడా ఇచ్చేసాను. మీరు కూడా విజిట్ చేసేసేయండి భవానీ విల్లాస్ కి. అలాగే మీకు ఎవరికి మైగ్రేన్ హెడేక్ పెయిన్స్ ఏమైనా ఉన్నాయండి, ఇక్కడ CCF tea దొరుకుతుంది. అది తాగితే మీ పెయిన్ అనేది వెంటనే రిలీఫ్ అవుతుంది. బాయ్ మరి.